దుగ్గిరాల కుటుంబం అంతా అయితే ఇంకా అపర్ణకి అలాగే సుభాష్కి ఇద్దరికి పెళ్లి చేస్తూ చాలా సందడిగా ఉంటుంది. ఇంకా రాహుల్ అయితే కంపెనీలో ఆర్ పేరు మీద కంపెనీ పెట్టి రాజు రన్ చేస్తున్నాడు అని చెప్పనని ఇంకా స్వప్నకైతే చెప్తాడు. ఇంకా అంతా చెప్పిన తర్వాత స్వప్న అయితే ఇంకంతా బాగున్నారు, నా భర్తను మాత్రం అలా చేసేసి ఇప్పుడు వీళ్ళు మాత్రం ఇంత సంతోషంగా ఉన్నారా అని చెప్పని ఇంట్లో ఉన్న ఫోటో తీసుకొచ్చి అయితే నడింట్లో అయితే పగలగొట్టి తనైతే ఇంక గొడవ చేస్తుంది. ఏంటి రాజు నువ్వు చెప్పేటన్ని నీతుల మాటలు చేసేటివన్నీ ఇలాంటివా? అయినా ఈ కంపెనీ పే ఈ ఆర్ అనే పేరుతో కంపెనీ స్టార్ట్ చేసి ఇక్కడున్న గోల్డ్ కాయిన్స్ అన్నీ ఆ కంపెనీకి తరలిస్తున్నారా అని చెప్పనని ఇంకా స్వప్న అయితే ఇంకా అందరి ముందు గొడవ అయితే స్టార్ట్ చేస్తుంది. ఇంకా అలా చేసిందో లేదో ఇంకా అందరూ తా దుగ్గిరాల కుటుంబం పెద్దలు అలాగే అపర్ణ సుభాష్ అందరూ అయితే అవును నువ్వెందుకు మాటలు పడాలి రాజు కావ్య, మీ ఇద్దరు చెప్పొచ్చు కదా అని చెప్పంటే ఇంకా అసలు విషయం అప్పుడు చెప్తాడు. ఆర్ అంటే రాహులు, ఆ పేరు మీదే నీ కొడుక్కి నీ కూతురు కోసం నేను కంపెనీ పెట్టాను, అది అది కూడా ఈ కంపెనీతో పాటు డెవలప్ కావాలని చెప్పి ఇలా చేశానని చెప్పనేటప్పటికి ఇంకా స్వప్నకైతే ఏం మాట్లాడు ఏం అర్థం కాక నువ్వు చేసే మంచిలో కూడా తప్పునే వెతుకుతావా అక్క, నేను మళ్ళీ ఇప్పుడు రాహుల్ మార్చేశాడా అని చెప్పి అంటూ ఉంటే అదే మీరు పెట్టేది ఏదో మాకే చెప్పి పెడితే మేము కూడా దానికి హెల్ప్ చేసుకుంటాం కదా, ఇలా దొంగ దొంగచాటుగా పెట్టాల్సినంత అవసరం ఏమి, దీంట్లో మీకు ఏ కుమ్మక్క కాకపోతే మాకు ఇంత సర్ప్రైజ్గా ఇవ్వాలనుకునే వాళ్ళు మాకు ముందే చెప్తారు కదా అంటే అని చెప్పానంటే ఇంక రుద్రాణి అయితే నాకు తెలుసు స్వప్న వీళ్ళేదో కథలు చేస్తున్నారని చెప్పి తెలుసు, కానీ ఇప్పుడు పేరుకేమో ఆర్ అని చెప్పని రాహుల్ పేరు పెట్టి రేపు అదంతా కూడా ఇది ఈ కంపెనీలోకే చేరేటట్టు చేస్తారు అని చెప్పి అనేటప్పటికీ అవును అత్తయ్య మీ మీరు ఎంత చెప్తున్న వీళ్ళ గురించి నేను వినిపించుకోకుండా అలాగే ఉన్నాను, కానీ వీళ్ళ అసలు బొంగు ఇప్పుడు బయటపడేటప్పటికి ఇప్పుడు రాహుల్ పేరు మీద అని చెప్పని అంటున్నారు. అసలు ఆరంటే రాహులేనో లేదంటే ఇంకేమైనా పేరుందో తెలియట్లేదు అని చెప్పనంటే ఆరంటే రాజు అని చెప్పని కూడా అనుకోవచ్చు కదా అని చెప్పిన స్వప్న అయితే అంటే మా ఆయన అలాగేం చేసేవాడు కాదు అని చెప్పనంటే అవును అందరూ అలాగే ఉంటారు, ఇప్పుడిప్పుడే కదా ఒక్కొక్కరి గురించి నాకు బాగా తెలుస్తుంది అని చెప్పనంటే ఇంకా బామ్మగారు అయితే చాలా కోపం వచ్చి ఇంకా ఆపుతావా స్వప్న, నువ్వు నీ మీ అత్తలాగే తయారయ్యావా నువ్వు అని చెప్పని తిడుతుంది.